Hi Baba, wish you many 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 more happy returns of the day. So నీకు ఇలాగా వీడియోలో విష్ చేయడం ఇదే ఫస్ట్ టైం కదా. నార్మల్గా వీడియో కాల్లో అయితే విష్ చేశాను, కానీ ఇట్లాగా వీడియోని సెండ్ చేస్తూ విష్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇలా అసలు ఎందుకు చేస్తున్నాను ఏంటి అనేది నీకు ఒక డౌట్ రావచ్చు. సో నేను వచ్చేసి ఒక చిన్న మినీ సర్ప్రైజ్ అయితే నీకు ప్లాన్ చేశాను అనమాట. సో అది ఏంటి అనేది తెలుసుకునే ముందు ఫస్ట్ నీ బర్త్డే అప్పుడు వచ్చేసి కరోనా వచ్చింది, గుర్తుందా? కరోనాకి మనం ఇంట్లోనే కేక్ తయారు చేసుకున్నాం, బయటకు వెళ్ళి కేక్ తెచ్చుకునే అంత ఇది కూడా లేదనమాట ఆ టైంలో. సో అలాగైతే అయిపోయింది అనమాట. ఆ రోజు సాయి బర్త్డేకి నీ బర్త్డేకి రెండు కూడా ఇంట్లోనే ఫస్ట్ టైం తయారు చేసాం మనం కేక్ వచ్చేసి. అండ్ సెకండ్ బర్త్డేకి వచ్చేసి మన ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. నీ వీడియోతోనే స్టార్ట్ చేసామన్నమాట, బర్త్డే వీడియోతో. నేను నీకు రూమ్ నిండా బెలూన్స్తో సర్ప్రైజ్ చేశాను కదా. సో వచ్చేసి సెకండ్ బర్త్డే అనమాట. అండ్ థర్డ్ బర్త్డే వచ్చేసి నువ్వు ఇక్కడికి వచ్చేసావు, అమెరికా వచ్చేసావు. అప్పుడైతే నేను లేను, అబ్బాయి కూడా లేడు. అండ్ ఫోర్త్ బర్త్డే కూడా నీకు ఇక్కడే జరిగిందనమాట. సో ఇది వచ్చేసి ఫిఫ్త్ బర్త్డే. ఈ ఫిఫ్త్ బర్త్డేకి నేను నీతో పాటు ఇక్కడ అమెరికాలో ఉన్నాను అనమాట. సో అమెరికాలో అయితే నీకు ఇది థర్డ్ బర్త్డే అయి ఉండొచ్చు, కానీ నాతో అబ్బాయితో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం కాబట్టి, ఫస్ట్ బర్త్డే కాబట్టి, సో ఇది కొంచెం మెమరబుల్గా ఉండాలి అని చెప్పేసి నేను ఈ విధంగా ప్లాన్ చేశాను అనమాట. ఆ సర్ప్రైజ్ ఏంటో చూసేద్దామా మరి.
Hi Dada. Miss you and more happy return of the day. <laughs> You're the best daddy in the world. <laughs> Daddy, నువ్వంటే నాకు చాలా ఇష్టము. ఎంతుంటే ఆకాశమంతా. డాడీ నువ్వు డాడీ నువ్వు నేను కలిసి ఆడుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నువ్వు నేను ఇలాగే ఎప్పుడు ఆడుకుంటూ ఉందాము. I love you, Daddy. I love you.
Happy birthday Kashi Viswanath.
Kashi రే పెద్దరా, happy birthday to you, happy birthday to you.
పుట్టినరోజు శుభాకాంక్షలు మనవడా.
హ్యాపీ బర్త్డే పెద్దరా.
పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మ కాశీ.
Happy birthday Kashi.
Happy birthday Kashi Viswanath. Happy birthday to you.
Happy birthday Kashi.
Happy birthday రా కాశీ.
Happy birthday రా Kashi.
Happy birthday Kashi బాబాయ్.
World's best bro Kashi. Many more happy returns of the day నాన్న.
Happy birthday Kashi.
Happy birthday Tinnu.
Happy birthday Kashi. Happy birthday మామ. Kashi है happy birthday మామా.
Happy
बोल इधर देख देख हैप्पी बर्थडे मामा.
Happy birthday
last एक
Happy birthday మామా.
Happy birthday Kashi మామా.
Happy birthday Kashi మామ.
Happy birthday Kashi మామా. Happy birthday Kashi.
Happy birthday Kashi.
Hi Kashi, happy birthday.
Kashi, happy birthday to you.
Hi అన్నయ్య, many happy returns of the day.
Hi అన్న, happy birthday.
Happy birthday Kashi మామ.
Happy birthday అన్న.
హ్యాపీ బర్త్డే అన్న.
Happy birthday Kashi, God bless you నాన్న.
Hi బావా, wishing a very happy birthday.
Many more happy returns of the day Kashi అన్న.
Wish you many many happy returns of the day Kashi అన్న. వదినను గున్నుతో ఫస్ట్ బర్త్డే యుఎస్ లో చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. Have nice day.
Happy birthday బాబాయ్.
Happy birthday అన్న, I miss you. Happy birthday.
Happy birthday Kashi.
Happy birthday Kashi.
Happy birthday Kashi బావా.
Happy birthday Tinnu Babu.
Many many more happy returns of the day అన్నయ్య.
Wish you many more happy returns of the day Kashi బావా.
పుట్టినరోజు శుభాకాంక్షలు అల్లుడు గారు.
హ్యాపీ బర్త్డే బావా.
Hi బావా, many more happy returns of the day బావా.
Many more happy returns of the day బావా.
Happy birthday బావా.
Wish you many more happy returns of the day Kasanna.
Hey Baba, wishing you many many more happy returns of the day.
Many more happy returns of the day రా. ఇక మా అమ్మాయి మామకి హ్యాపీ బర్త్డే చెప్పమా. హ్యాపీ బర్త్డే చెప్పు. Happy birthday, happy birthday. Very good, thanks రా మా. Many more happy returns of the day once again.
Hi రా Kashi, how are you? Wish you many more happy returns of the day రా. God bless you.
చూసావా బావా, సర్ప్రైజ్ ఎలా అనిపించింది? సో ఎలా అనిపించిందో నేనే దగ్గరుండి చూస్తానన్నమాట. నీ పక్కనే ఉంటాను కాబట్టి ఈ వీడియో చూసేటప్పుడు చూపించేది నేనే కాబట్టి. సో ఈ వీడియోనైతే నీ బర్త్డే రోజు ఇట్లాగా రిలీజ్ చేస్తున్నాను అనమాట. సో ఈ సర్ప్రైజ్ నీకు నచ్చింది అని అనుకుంటున్నాను. సో ఇది చాలా మెమొరబుల్గా ఇలాగే లైఫ్ లాంగ్ ఉంటుంది అని కూడా అనుకుంటున్నా. ఎందుకంటే మన మొబైల్స్లో అట్లాగా రికార్డ్ చేసుకొని ఉంటే కొన్ని రోజులకి కొన్ని సంవత్సరాలకి పోతుందేమో, బట్ ఇది వచ్చేసి యూట్యూబ్లో ఉంది కాబట్టి ఎప్పుడైనా చూసుకోవచ్చు, మన బంధువులందరినీ చూసుకోవచ్చు. అండ్ అలాగే నీ ఫ్రెండ్స్, నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఒక ముగ్గురిని పట్టుకున్నాను, దానికైతే చాలా కష్టపడ్డాను. సో అదొచ్చేసి ఈ వీడియో చూసిన తర్వాత ఎలాగ నేను కాంటాక్ట్ అయ్యాను ఏంటి అనేది చెప్తాను అనమాట. సో దానికైతే నువ్వు సర్ప్రైజ్ అయ్యి ఉంటావు అని నేను అనుకుంటున్నాను. అలాగే అబ్బాయి మాటలు విన్నావు కదా నువ్వు, ముద్దు ముద్దుగా భలే మాట్లాడాడు కదా. సో దానికైతే నాకు తెలిసి నువ్వు ఏడుస్తావేమో అనుకుంటున్నా, బట్ తెలియదు ఏడుస్తావో ఆనందంతో చూస్తావో మరి తెలియదు అనమాట. సో ఇదైతే నీకు నచ్చింది అనే అనుకుంటున్నాను. సో ఎలా ఉంది ఏంటి అనేది వీడియో చూసిన తర్వాత నువ్వే చెప్పు, ఓకేనా? నువ్వు ఇంతే హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you many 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 more happy returns of the day Baba.